హైవేస్ ఎట్టకేలకు సీనియర్ నటి Jayaprada రెస్పాండ్ అయ్యారు. ఉత్తరప్రదేశ్ కదా, అలహాబాద్ హైకోర్టుకి అప్రోచ్ అయ్యారు. రాంపూర్ కోర్టు కదా మొన్న ఏమైనా అరెస్ట్ చేయాల్సిందే అంది. అలహాబాద్ హైకోర్టుకి వెళ్ళి ఏమన్నారు, భయ్యయ్య మేము కొన్ని డాక్యుమెంట్స్ అవన్నీ ఇవన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాం, ఆ Rampur court non bailable warrant ఇచ్చింది, దయచేసి రద్దు చేయమని చెప్పండి అని హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టు అంది, ఏమ్మా రాంపూర్ కోర్టు మీకు ఎప్పుడు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది అండ్ ఎప్పుడు నోటీస్ రిలీజ్ చేసింది, ఇప్పుడు మా దగ్గర నుంచి ఇదంతా చేస్తారా? ఇవన్నీ కాదు, వెళ్ళి రాంపూర్ హైకోర్టులో లొంగిపోండి, వాళ్ళు చెప్తారు, మీ దగ్గర ఉన్న వాళ్ళకే సబ్మిట్ చేయండి అని చెప్పేసి అన్నారు. సో ఎప్పుడో చేసుకుని ఇప్పుడు చేసింది, బట్ కోర్టు అయితే మా చేతిలో లేదు, రాంపూర్ కోర్టుకి వెళ్ళండి అంది. రేపు మార్చి ఆరో తారీఖు, ఆల్రెడీ ఈరోజు మార్చే కదా, సో ఇంకా ఐదు నాలుగైదు రోజుల్లో ఖచ్చితంగా ఆమె అరెస్ట్ కాక తప్పదు. ఒకవేళ అరెస్ట్ కాకపోయినా కోర్టు ముందు లొంగిపోక తప్పదు. అప్పుడు కోర్టు నానా రకాల చివాట్లు పెట్టి అక్షంతలు వేసేసి జరిమానా వేసి ఆమెతో వదిలిపెట్టింది, నో డౌట్. ఎందుకంటే పైన ఉంది కేంద్రమే బీజేపీ కాబట్టి, ఈవి బీజేపీ కాబట్టి. నెక్స్ట్ డ్రగ్స్ కేసు సంబంధించి డైరెక్టర్ Krish, అతను హైకోర్టుని అప్రోచ్ అన్నాడు. అయ్యయ్యా నా పేరుని వాళ్ళు ఇన్వాల్వ్ చేస్తున్నారు, కావాలని ఇరికిస్తా ఉన్నారు. అక్కడ స్టేట్మెంట్ ఎవరైతే ఇచ్చారో వివేకానంద ఇంకోటి ఏమైనా ఇచ్చాడో నాకు తెలియదు, కానీ నా పేరుని అక్కడ ఉన్నవాడు ఎవడో స్టేట్మెంట్ ఇస్తే రికార్డ్ చేసి, I mean ఆ స్టేట్మెంట్ బేస్ చేసి నన్ను ఎక్యూజ్గా చేర్చారు. నేను డ్రగ్స్ తీసుకోవాలా అండ్ ఆ రోజు అది వెళ్ళిన మాట వాస్తవం, బట్ ఆ రోజు నేను డ్రగ్స్ తీసుకోవాలి అండ్ మరో there is no visual proof, proof అన్నది లేదు. ప్రూఫ్ అన్నది లేకుండా ఎవడో ఒక మాట చెప్తే నన్ను ఎలా ఎక్యూజ్గా చేరుస్తారు, కరెక్ట్ కాదు, నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అన్నారు. అప్పుడు ఏమన్నారు పోలీసులని, అసలు మీరు ఈ రాడిసన్ హోటల్కి సంబంధించి డ్రగ్స్ కేసు సంబంధించి మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, ఎక్యూజ్లో ఎవరెవరి పేర్లు అయితే చేర్చారో, ఏ బేస్ మీద చేర్చారు, దానికి మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఏంటి, అవన్నీ మాకు సోమవారం సబ్మిట్ చేయండి అన్నారు. అవి చూసిన తర్వాత క్రిష్కి ముందస్తు బెయిల్ ఇవ్వాలేదా అన్నది వాళ్ళు చెప్తామని అన్నారు. ఎందుకంటే ఇక్కడ క్రిష్ని అరెస్ట్ చేయనీయకుండా ముందస్తుగానే ఈయన బెయిల్ కోసం ట్రై చేస్తాను, ఎందుకంటే అక్యూజ్గా ఉన్నారు కదా, సో అరెస్ట్ చేయటమో విచారణ చేయటమో సంథింగ్ ఏదో ఉండేది. ముందస్తు బెయిల్ అన్నప్పుడు ఏంటి, విచారణ చేసి ఫార్ములా వచ్చి వెళ్తారు, దాన్ని అరెస్ట్ చేయకూడదు అన్నట్టు. సో విషయం ఏంటి, రాడిసన్ డ్రగ్స్ కేసు సంబంధించి క్రిష్కి ఏమైంది ఏంటి అన్నది సోమవారం తెలిసింది. Jayaprada మాత్రం ఖచ్చితంగా రాంపూర్ కోర్టులో అటెండ్ కాక తప్పదు. వాళ్ళు అరెస్ట్ చేసి లోపలేస్తారా, క్షమించి జరిమానేసి వదిలేస్తారా చూడాలి. తర్వాత ఇదే రాడిసన్ డ్రగ్స్ కేసు సంబంధించి రాజ్ పుప్పాలన రాజ్ పాకాలన ఒక పేరు వినిపిస్తుంది. ఎవరు రయ్యనంటే కేటీఆర్కి బావమరిది వరుస అవుతారట, ఏది వాళ్ళ భార్య సైడ్ నుంచి రిలేటివ్ అట. ఒకప్పుడు చిన్న చిన్న ఈవెంట్స్ చేసుకుంటుంటాడు అతను, బట్ మొన్న బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏకంగా ఇంటర్నేషనల్ ఈవెంట్స్ చేసే పొజిషన్కి వెళ్ళాడట. అందులో ఈ డ్రగ్స్ కేసులు ఇరుక్కున్న కేదర్ అనే అతను ఎవరు, అతను సినీ నిర్మాత కూడా. అతని బినామీ ఇతను లేదా ఇతని బినామీ అతను అన్నట్టుగా వాళ్ళ ఏదో పార్ట్నర్స్ అన్నట్టుగా ఉంటూ వీళ్ళ వ్యవహారంలో నెంబర్ ఆఫ్ నడుస్తూ ఉంటాడు. గతంలో కూడా డ్రగ్స్ కేసు సంబంధించి కాంగ్రెస్ వాళ్ళు మిగతా వాళ్ళు గాంధీ భవన్ వేదికగా ఈ రాజ్ పుప్పాల పా రాజ్ పాకాల అతన్ని హైలైట్ చేశారు. బట్ అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ కదా, వాళ్ళు పట్టించుకోవాలి. ఇప్పుడు ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్, ఇప్పుడు అతని పేరు తెర మీద తీసుకొస్తున్నారు. ఈ డ్రగ్స్ కేసుకి అతని సంబంధం లేకపోయినా కేదార్కి సంబంధం ఉంది కదా, అతను కూడా సంబంధం ఉండిద్ది అన్నట్టుగా తీసుకొస్తున్నారా, లేదా నిజంగానే సంబంధం అది తేలాల్సి ఉంది. బట్ అతని పేరు ఇప్పుడు హైలైట్ అవుతా ఉంది. KTR బామ్మర్ది రాజ్ పాకాల అతని పేరు హైలైట్ అవుతుంది. అండ్ నిర్మాత కేదార్ అండ్ వివేకానంద, Krish, అబ్బా బాబోయ్, ఈసారి అయితే ఖచ్చితంగా ఈ రైడ్స్ అండ్ డ్రగ్స్ కేసు అయితే చాలామంది మెడక చుట్టుకోవడం గ్యారంటీ. అండ్ మన పోలీసులు చాలా సీరియస్ చెప్పున్నారు, డ్రగ్స్ మీద కనుక సంపాదించిన ఆస్తులు కనుక ఉంటే అటాచ్ చేస్తారా బాబు అని కూడా అన్నారు. చూద్దాం, ఈసారి గట్టి గట్టిలో పట్టుబడేలాగా ఉన్నారు. మరి డైరెక్టర్ Krish డ్రగ్స్ తీసుకున్నాడా లేదా సోమవారం తేలది. ఎందుకంటే ముందస్తు బెయిల్ ఇస్తారా, నువ్వు తీసుకున్నవయ్యో వాళ్ళు ప్రూఫ్లు పెట్టారు చూడే అని చెప్పేసి అంటే ఆయన ఇరుక్కోక తప్పదు.